ఆహా, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదిహేను సంవత్సరాలు మేషరాశి వారికి అఖండ రాజయోగం మహర్దశ పట్టబోతుంది. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా పదిహేను సంవత్సరాల పాటుగా మహర్దశ అయితే ప్రారంభం కాబోతుంది. ఈ మహర్దశ కారణంగా మేషరాశి వారికి వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి అన్ని రంగాల్లో కూడా ఆశించిన రీతిలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే మేషరాశి వారు ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి పనులన్నింటినీ కూడా ఈ మాసంలో పూర్తి చేయడానికి పూనుకుంటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి జీవితంలో దినదిన అభివృద్ధి అయితే కనిపించబోతుంది. ఎంతో కాలంగా అనుభవిస్తున్నటువంటి దరిద్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి ఈ సమయంలో వచ్చేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసినట్లయితే ఖచ్చితంగా మీరు వ్యాపారంలో అనుకున్న దానికంటే రెట్టింపు లాభాన్ని అయితే సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. మీరు గత కొంతకాలం నుండి కూడా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభింపజేయడానికి రుణాల కొరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక కారణాలు చెప్పి ఆర్థిక సంస్థలు మీ రుణాలను తిరస్కరిస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో కొంతమంది పలుకుబడి ఉన్న వ్యక్తుల సహకారం ద్వారా మీరు రుణాలన్నీ కూడా సకాలంలో పొందుతారని చెప్పుకోవచ్చు. అనే రుణాలు ఉపయోగించి చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆశించిన రీతిలో బాగానే కలిసి వస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమల విషయంలో ముఖ్యంగా ఇతర పరిశ్రమలో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లు అన్నీ అనుకూలిస్తాయి. అలానే పరిశ్రమలో కూడా దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. పారిశ్రామిక రంగంలో ఇతర దేశాలలో కూడా మీ యొక్క కంపెనీలు ఓపెన్ చేయడానికి మీరు ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో ఒత్తిడి అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఎంత అటువంటి వారికైనా, ఎంత బాగా చదివే వారికైనా కూడా ఒత్తిడి అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే ఫలితాలకైతే డోకా ఉండదు, ఖచ్చితంగా పాస్ అవుతారు. అలానే మీరు కష్టపడినట్లయితే అనుకున్న ర్యాంకులతో ఉత్తీర్ణత కూడా సాధిస్తారు. కానీ ప్రతిదానికి కొంచెం భయం అనేది ఎక్కువగా ఉండటం వల్ల దీన్నే మీరు ఒత్తిడిగా భావిస్తూ కొంచెం బాధపడుతూ ఉంటారు. దీని నుండి బయటపడడం కొరకు ధ్యానం కానీ లేదా వ్యాయామం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయంలో నూటికి నూరు శాతం అనుకున్న అవకాశాలు లభించడం వల్ల కళారంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే కళాకారులకి ఈ సమయంలో ఆర్థిక పరంగా అప్పులన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. రుణాలన్నీ కూడా పూర్తిగా తీరిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కళారంగ పరంగా కూడా అభివృద్ధి లభించడం వల్ల ఇక వీరి ఆనందానికి హద్దులుండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం ఈ రాశి వారి ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మేషరాశికి సంబంధించిన రాజకీయస్తులకు నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేసి మీ యొక్క వ్యాపార లేదా రాజకీయ సంబంధిత అంశాలు ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. రాజకీయస్తులకు అనుచరుల బలం అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రత్యర్థుల నుండి మాత్రం గట్టి పోటీ లభిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా మేషరాశి వారికి ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా ఉద్యోగానికి సంబంధించి త్వరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగానికి సంబంధించి ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే అనుకూలిస్తాయి. ఈ సమయంలో మీకు ఉద్యోగ పరంగా డెవలప్మెంట్ అనేది అధికంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మేషరాశి వారికి తోబుట్టువులతో మాత్రం ఆర్థిక వ్యవహారాల పట్ల కానీ లేదా వ్యాపార వ్యవహారాల పట్ల కానీ వివాదాలు అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు ఇద్దరూ తగ్గకపోవడం జరుగుతుంది. ఎవరో ఒకరు తగ్గలేనట్లయితే సమస్య పరిష్కారం అవ్వడం అనేది చాలా కష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి తోబుట్టువులతో మాట్లాడుకునేటప్పుడు మీరే ఒక అడుగు తగ్గినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే ఎక్కువగా వింటారు. విందు వినోదాలకు సంబంధించి కానీ లేదా వివాహానికి సంబంధించి దగ్గర బంధువులకు సంబంధించి శుభవార్తలు వినటం వల్ల వీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహానికి సంబంధించి తొందరలోనే చాలా అనుకూలమైన ఫలితాలు గోచరించబోతున్నాయి. మీకు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు మీ జీవితంలో లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతాన ప్రాప్తి అయితే కలగబోతుంది. సంతాన పరంగా మాత్రం మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రాశికి సంబంధించి ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల కొనుగోలుకు మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎలా అంటే మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల మీకు ఆకస్మిక ధనలాభం అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య వ్యవహారంలో మాత్రం మేషరాశి వారు కాస్త శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు కొన్ని సమస్యలు అయితే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. వాతావరణ మార్పుల కారణంగా కానీ లేదా తీసుకునే ఆహారం వల్ల కొన్ని వ్యాధులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే గుర్తించి వాటికి సంబంధించిన చికిత్స చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో డ్రీమ్ ప్రాజెక్టుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారు మాత్రం ఈ మాసంలో ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. డ్రీమ్ ప్రాజెక్టుల విషయంలో మీకు చాలా అదృష్టం ఉందని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం జరుగుతుంది. మేషరాశి వారు అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలోని అలానే దైవ ప్రవచనాలు వినడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.